నడుస్తున్నాయి. ఇంకోవైపు సీట్ల సర్దుబాటు గొడవలు, పంచాయతీలు నడుస్తూనే ఉన్నాయి. అధిష్టానాలు ఎట్లా బుజ్జగించబోతున్నాయి, ఎట్లా ఆ టికెట్ల పంచాయతీని తెరదింపబోతోంది, ఇవన్నీ కూడా ఒక హెడేక్ లాంటి వాతావరణం నాయకత్వానికి పడ్డది. రైట్, మాట్లాడదాం. డిబేట్లో మనతో పాటు పాల్గొంటున్నారు సరళదేవి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు జాయిన్ అవుతున్నారు. అట్లాగే లింగమనేని శివప్రసాద్ గారు, ycp నాయకులు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. వెంకటలక్ష్మి గారు, జనసేన నాయకురాలు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అట్లాగే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఉప్పాల లక్ష్మణ్ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి, welcome to prime time debate. Yeah, ముందుగా జనసేన వెంకటలక్ష్మి గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి శ్రీకాంత్ గారు.
బీఫామ్ ఏదైనా యూనిఫామ్ చంద్రబాబు నాయుడుది. ఓవైపు ఇట్లాంటి పరిస్థితి ఉంటే గనక పార్టీల్లో ఒక్కపోత వాతావరణం నడుస్తోంది. టికెట్ల సర్దుబాటుకు సంబంధించి కొంతవరకు నిరాశ, నిరుత్సాహం కూడా నడుస్తూనే ఉంది. సో వీటిని సరిదిద్దుకోవాలి. అట్ the same time ఈ కీలకమైనటువంటి అంశం ఇందాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ బీఫామ్లు ఎవరిచ్చినా కానీ యూనిఫామ్ మాత్రం చంద్రబాబు నాయుడుది. దానికి తోడు దత్తపుత్రుడు అంటూ, ప్యాకేజ్ స్టార్ అంటూ రెగ్యులర్గా మాట్లాడే మాటలకి ఈరోజు కొంత ఇంకో ఘాటుగానే మాట్లాడారని చెప్పాలి. ఎట్లా చెప్తారు, ఏం చెప్తారు?
గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్.
అయితే ఈరోజు ఆయన ఎప్పుడు చెప్తూనే ఉన్నారు, దత్తపుత్రుడు ప్యాకేజ్ ఇస్తారు ఇట్లాంటివన్నీ. మీరు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నవి మాకు ఆశీస్సులుగా ఈ రోజున పిఠాపురంలో దత్తాత్రేయుడు ఆశీస్సులతోటి భారీ మెజారిటీ తోటి రేపు అసెంబ్లీకి అడుగు పెడుతున్నారు మా జనసేన నేత pawan kalyan గారు. అలాగే ప్యాకేజ్ ఇస్తారని చెప్పేసి ఎన్నోసార్లు మొత్తం మీరు దారి పొడుగుతున్నా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కూడా మాట్లాడింది కూడా పెళ్ళిళ్ళు దత్తపుత్రుడు ప్యాకేజీ అనే ఆ పర్సనల్ విషయాలు అలాంటివన్నీ. అలాగే ప్యాకేజీ మేము నిరూపించమన్నా ఎక్కడా నిరూపించలేదు. ఈ రోజున మరి అసంతృప్తులు అనేవి ఉంటారు, ఎందుకంటే మేము ఉమ్మడిగా వెళ్తున్నాము, రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తు అనేది మేము పెట్టుకున్నాము. pawan kalyan గారు చెప్పారు, ఖచ్చితంగా ఏదైతే ఇప్పటంలో చెప్పారో అది దాన్ని శిరసా వహిస్తూ ఆయన ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన నిర్ణయం తీసుకున్నారు. అంతకు ముందు కూడా ఇట్లా ఎలా వస్తుంది అని చెప్పేసి కూడా పార్టీ నాయకులతో అధిష్టానంలో ఉన్న రాష్ట్ర కమిటీలో ఉన్న మా అందరితో కూడా చెప్పడం జరిగింది. ఈ రోజున పొత్తు ధర్మం పాటిస్తూ అందరూ వెళుతున్నారు. కొంతమంది అసంతృప్తులు ఉంటారు, ఉన్న వాళ్ళు అవతల పార్టీలోకి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే వాళ్ళతో పాటు ఎవరు కూడా క్యాడర్ ఏమీ వెళ్ళట్లేదు, వాళ్ళ నీడ తప్ప. ఈ రోజున మరి ఆయన చెప్పే విమర్శలు ఏంటంటే అన్ని సర్వేలు ప్రజలు ముందు సర్వేల కంటే కూడా ప్రజల నాడి ఆయనకి అర్థమైపోయింది, దానితో బీపీ రేజ్ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నాడో ఏంటో ఈ jagan రెడ్డికి తెలియట్లేదు. ఆయన బస్సు యాత్రలో కూడా ఎవరు జనాలు లేని సంఘటన, ఆయనకి ఆయనే గులకరాళ్ళు విసిరేసుకుని మరి చీకట్లో కరెంటు తీయించేసుకుని ఇట్లాంటివన్నీ ఎన్నో నాటకాలకు తెరలేపుతున్నారు. అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, అన్ని మీడియాలు కూడా చూస్తున్నాయి. కాబట్టి ఆయన మాటల్ని పెద్ద పట్టించుకునే పరిస్థితుల్లో కానీ ప్రతిపక్షాలుగా మేము కానీ లేము. మేమంతా కూడా ప్రజల్ని వీళ్ళు ఏ రకంగా మభ్య పెట్టారు, ఏ రకంగా మోసం చేశారు వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు. మేము కూడా వాళ్ళు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి ఆయన మాట తప్పకమే పనిగా పెట్టుకున్న విషయాలన్నీ కూడా మేము ప్రజాదరణ కోసం కూడా మేము బయలుదేరి ప్రచారంలోకి వెళుతున్నాము. మంచి రోజులని చెప్పేసి ఈ రోజున ఎప్పుడా ఇతని మొత్తం ఈ సైకో పాలన ఎప్పుడు పోద్దనని చెప్పేసి తొందరగానే అందరూ అభ్యర్థులు మా జనసేన నుంచి కూడా ఈ రోజున తాడేపల్లిగూడెం అవ్వచ్చు, కొంత నానాజీ గారు అవ్వచ్చు, చాలా మంది కూడా ఈ రోజున తీసుకున్న మ్యాండేట్లు ఈ రోజున కూడా భారీ ఎత్తున మరి నామినేషన్ కూడా వేయటం జరిగింది.
రైట్.
మరి ఈ రకంగా ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ పాలన మేము అందించే విధంగా ఉమ్మడిగా మేము వెళ్తున్నాము. pawan kalyan గారు రాష్ట్ర ప్రయోజనాల కోసమే మేము కొంచెం తగ్గి ఆయన తగ్గి కొంతమంది మా పార్టీలో అసంతృప్తులు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి నచ్చజెప్పి ఆయన అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకున్న వాళ్ళు స్వార్థంగా ఆలోచించే వాళ్ళు మరి ఇతర పార్టీలకి అధికార పార్టీకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే ఎక్సెప్ట్ ఆ పోలవరం ప్రాంత నియోజకవర్గాల్లో తప్పితే జనసేనలో ఎక్కడా పెద్దగా అల్లర్లు, గొడవలు, అసంతృప్తులు పెద్దగా బయటకు వచ్చినాయి ఏం లేవు. ఒకవరకు సర్దుబాటు వాతావరణంతో జనసేన పోతుంది. But coming to Telugu Desam party విషయానికి వస్తే మాత్రం ఒక హెడ్టెక్ వాతావరణం అధిష్టానానికి పట్టు.